ఈరోజు జనసేన పార్టీ యొక్క చరిత్రలో ఒక మరపురాని రోజు. ఎందుకంటే రాజకీయ పార్టీగా గత 10 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు ప్రజాక్షేత్రంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేశారు. రాజకీయ పార్టీ యొక్క గుర్తింపు పొంది నేడు మన గాజు గ్లాస్ సింబల్ అనేది మనకు కేంద్ర ఎన్నికల సంఘం మనకు అధికారికంగా ఇవ్వడంతో మన యొక్క సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మిడిల్ క్లాస్ కోసం, అదేవిధంగా పేద ప్రజల కోసం స్థాపించిన ఈ యొక్క పార్టీకి మనకి ఈ యొక్క గాజు గ్లాసు రావడం ఎంతో సంతోషం. గత ఎన్నికల్లో 2024లో మన పార్టీ అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేశారో వారికి ఎన్నికలు గుర్తు రానియకుండా వైసీపీ నాయకులు ఎన్నో కుట్రలు చేశారు. ఆ కుట్రలను పటాపంచలు చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు మనకు 21కి 21 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు, తద్వారా మన రాష్ట్రంలో ఈ జనసేన పార్టీ గుర్తింపు పొందింది. రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క జనసైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో ముందు పాలు పంచుకొని జనసేన పార్టీ గ్రామాల్లో విస్తరింపజేసి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభివృద్ధిలో జనసేన పార్టీ యొక్క ముద్ర ఖచ్చితంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఈ యొక్క పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మన కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన ఆశయాలు ముందుకు తీసుకుని పోయి గూడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని అభివృద్ధి పరుచుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.